Hi friends, good morning.
Good morning.
ఇప్పుడు మనం ఒడిశాలోనున్న మహేంద్రగిరి హిల్స్ దగ్గర ఉన్నాం. ఇంకా హిల్ దగ్గర మనం వెళ్ళలేదు, ఇంకో 10 కిలోమీటర్స్ ఉంది హిల్ దగ్గరికి వెళ్ళాలంటే. సో ఇది ఒడిశాలోనే second highest peak. First highest peak వచ్చి డియోమాలి. సో ఇక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది చూసారా? ఈ వాటర్ అనేది మహేంద్ర తనయ వాటర్ ఫాల్స్ అన్నమాట. ఈ వాటర్ ఇలా ఫ్లో అవుతూ ఆంధ్రాలోని బార్వే దగ్గర ఉన్న బే ఆఫ్ బెంగాల్లో ఈ వాటర్ అనేది కలుస్తూ ఉంది. సో ఈరోజు ఈ ప్లేస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్, మనం మహేంద్రగిరి వచ్చేసాం. ఈ చుట్టుపక్కల మీకు కనిపిస్తున్న మొత్తం ఈ కొండలన్నింటినీ కూడా ఈస్టర్న్ ఘాట్స్ అంటారు. ఇవి తూర్పు కనుమలు అంటారు తెలుగులో వీటిని. ఇవి ఒడిస్సాలోనే నార్థన్ పార్ట్లో స్టార్ట్ అయ్యి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ ప్రాంతంలో మొత్తం ఉంటుందన్నమాట. సో మన ఈస్టర్న్ ఘాట్స్లోనే వన్ ఆఫ్ the పార్ట్లో ఉన్నాం. దాని గురించి పక్కన పెడితే ఇది ఒడిస్సాలోనే సెకండ్ హైయెస్ట్ పీక్ అని ఇందాక చెప్పాను మీకు. ఇది 4925 ఫీట్ హైట్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ పార్ట్ మొత్తం సరౌండింగ్ ఏరియా అందరిని మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఈ ప్లేస్ గురించి నేను విన్నది ఏంటంటే ఒక 600 ఫ్లవరింగ్ ప్లాంట్స్కి నిలయం ఇది.
ఓకే.
1986లోనే Ministry of Forest and Environment వాళ్ళు దీన్ని బయోడైవర్సిటీ హాట్స్పాట్గా గుర్తించారనమాట.
ఇప్పుడు 1986లో.
1986లో.
ఓకే, అంటే సుమారుగా 35 ఇయర్స్ అయింది.
సో అయింది.
ఓకే.
అలానే రీసెంట్గా 2014లోనే ఇక్కడ చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా అవన్నీ ఉన్నాయని ఈ ఏరియాని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి బయోడైవర్సిటీ బయోస్ఫియర్ రిజర్వ్, బయోస్ఫియర్ రిజర్వ్ అనమాట.
ఓకే.
సో ఇది ఎవరు ఇచ్చారంటే forest and environmental department committee.
అంటే Okay,
So దీన్ని బయోస్ఫియర్ రిజర్వ్ గా దీన్ని గుర్తించారు. సో ఇవేమైనా మీరు పాడు చేయడానికి కానీ ఈ టెంపుల్ డెస్ట్రాయ్ చేయడానికి కానీ ఏదైనా మీరు ట్రై చేస్తే సో యాక్ట్ కింద మనం 1 lakh fine అయినా పే చేయాల్సి ఉంటుంది, 2 years జైల్లో ఉండాల్సి వస్తుంది.
లేకపోతే 2 years జైల్లో ఉండాల్సి వస్తుంది.
సో వచ్చామా చాలా జాగ్రత్తగా చూసాం వెళ్ళిపోయాం అన్నట్టు ఉండాలి.
చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్ ఇక్కడ. ఇది యుధిష్ఠిర్ టెంపుల్ అని,
వే టు యుధిష్ఠిర్ టెంపుల్ అని రాసింది.
అంటే మనం ఇప్పుడు వెళ్ళేది యుధిష్ఠిర్ టెంపుల్ అనమాట.
యుధిష్ఠిర్ టెంపుల్ దగ్గరికి 3 లాంగ్వేజెస్లో ఇక్కడ మెన్షన్ చేశారు.
ఓకే Okay,
So Hindi, English and Odia.
Oriya. ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇది ఎంట్రన్స్. యాక్చువల్గా ఈ ఎంట్రన్స్లో మనకి ఇక్కడ నంది కూడా పెట్టారు.
మొత్తం
అంటే లోపు శివుని యొక్క లింగం ఉంది, ఉంది. సో ఒకసారి మనం గుడిలోకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది, ఏటి పరిస్థితి అనేది తెలుస్తుంది. ఈ గుడిలో లింగాన్ని ప్రతిష్ఠించున్నారు మనం కరెక్ట్గా చూస్తే. అయితే ఇక్కడ పూజలు జరుగుతున్నాయి అన్నమాట. ఇది శివుని యొక్క లింగం చూడండి, ఇక్కడ ప్రతిష్ఠించారు. శివునికి ఎదురుగా అక్కడ చూడండి నందిని ఇచ్చేశారనమాట, అక్కడ ప్రతిష్ఠించారు. అయితే ఇది సుమారుగా చాలా వందల సంవత్సరాల కిందట కట్టిన టెంపుల్లా ఉంది.
ఈ స్టోన్ వర్క్ అంతా కూడాను ఈ ఏకశిల విగ్రహాలు అంటారు కదా, ఏకశిల అంటే ఏదో ఒక్క రాయితో చెక్కిన లేకపోతే దీంతో పెట్టినలా ఉన్నాయి. సో బయటకు వస్తే ఈ బ్యాక్ సైడ్ చిన్న పాండ్ లాంటిది ఏదో ఉంది, మరి వాటర్ ఎలా అందులో ఉందని తెలియట్లేదు. కానీ ఒక చిన్న మురళి చూడలేదు కదా నువ్వు, ఒకసారి రా చూపిస్తాను నీకు.
అంటే ఈ ఎగ్జిట్లో, అంటే దీని ఎగ్జిట్లో బయటకు వస్తే మనం ఇక్కడ చిన్న పాండ్ టైప్ ఉందన్నమాట.
ఎగ్జిట్ నుంచి బయటకు వస్తే సో ఏంటి ఇది,
అంటే యాక్చువల్గా ఇది పాండ్ లాగా ఉంది. ఇది నాకు తెలిసి ఒక వెల్, అంటే ఒక నుయ్యిలా తయారు చేసుకున్నారు.
మీరు
ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ ఒక ఇల్లులాగా, ఒక గృహంలా కనిపిస్తుంది. యాక్చువల్గా ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏముందో చూద్దాం దాని లోపల. నాకు తెలిసి ఇక్కడికి వచ్చే ప్రజలందరూ అక్కడ చూసారా, ఇక్కడ రాళ్ళు పెడుతున్నారు, అలా పెట్టిన రాళ్ళే అవి. ఆ విధంగా ఇక్కడ ఒక ఇల్లులాగా తయారైంది.
యాక్చువల్గా ఇది హౌస్ కాదు మురళి, ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది.
ఇక్కడ శివలింగం ఉందా? ఓకే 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 ఓకే.
ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. ఈ ప్లేస్ యాక్చువల్గా హిస్టారికల్గా అంటే పురాణాల గురించి చూసుకున్నాం అనుకో, పురాణాల్లో చాలా ఇంపార్టెన్స్ ఉందన్నమాట ఈ ప్లేస్కి.
ఓకే.
ఏంటంటే రాముడు శివధనస్సు విరిచినప్పుడు పరశురాముడు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు అనమాట.
అతను శివధనుస్సు ఇరిచేటప్పటికి అతను ఇక్కడ ఉన్నారు, తపస్సు చేస్తున్నారు.
విరిచి తపస్సు చేస్తున్నాడు.
ఓకే
సీతని వివాహం చేసుకొని రాముడు మిథిల నుంచి తిరిగి వస్తున్నప్పుడు యుద్ధం చేస్తారు పరశురాముడును రాముడు.
ఓకే.
సో ఆ టైంలో కూడాను పరశురాముడు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ఈ మహేంద్రం ప్లేస్ ఏదైతే ఉందో ఈ ప్లేస్లోనే బ్రహ్మ హరిహరులకు తపస్సు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోయారు అనమాట పరశురాముడు. సో ఇది one of the part of the story అనమాట. ఈ మహేంద్రంకి సంబంధించినలో ఇది one of the part.
ఒక పార్ట్.
So అలానే ఇంకో పార్ట్ ఆఫ్ the story ఏంటంటే ఈ బలరాముడు ఒక లింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు.
okay.
నాకు తెలిసి ఇక్కడ మనం చూసిన ఏదో ఒక లింగంలో బలరాముడు ప్రతిష్ఠించిన లింగం కూడా ఒక లింగం ఉండి ఉంటుంది.
అవునండి.
సో అది ఎక్కడ ఉంది ఏంటని మనకు ఐడియా లేదు కానీ పర్ఫెక్ట్గా.
ఓకే.
సో బలరాముడు కూడా ఇక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు.
అయితే ఇక్కడైతే చాలా లింగాలు కనిపిస్తున్నాయి మనకి.
ఉన్నాయి. అలానే ఇంకో లింగం కూడా ఉంది. ఏంటి అంటే ఈ పాండవులు వనవాసం చేస్తూ వస్తున్నప్పుడు ఈ ప్లేస్లో కూడా వాళ్ళు కొంతకాలం ఉన్నారు అరణ్యవాసంలో పాండవులు.
అంటే పాండవులు. ఓకే.
ఆ టైంలో ఏంటంటే అర్జునుడు వీళ్ళెవరికి చెప్పకుండా సముద్ర తీరానికి వేటకు వెళ్తాడు అనమాట. సో సముద్ర తీరానికి వేటకు వెళ్తున్న టైంలోనే
ఓకే. అంటే ఇప్పుడు ఎక్కడది?
ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలు అక్కడ సముద్ర తీరం ఆ తీరంలోనే వేటకి వెళ్ళాడు. మరి ఆ రోజుల్లో ఎక్కడ మనకి లొకేషన్స్ ఈ మ్యాప్స్ ఏం లేవు కాబట్టి అంత క్లారిటీ లేదు,
ఓకే. అంటే అంతగా తెలియదు మనకి.
తెలియదు, ఐడియా లేదు.
ఓకే.
సో పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఆ టైంలోనే వెళ్ళారు, వేట వెళ్ళి ఆ వేటలో అనుకోకుండా ఒక ఆవును చంపేస్తారనమాట. సో తెలియకంటే వేటాడుతున్నప్పుడు ఒక ఆవు చనిపోయి ఉంటారు.
వీళ్ళు తెలియక చనిపోద్ది.
సో ఈ వేటలో ఆవు చనిపోతే ఆ ఆవుని పట్టుకొని వస్తున్నప్పుడు పట్టుకొని వచ్చాడు. అన్నదమ్ముల అమ్మ వాళ్ళందరూ మహేంద్రలో ఉన్నారు. అన్నదమ్ముల దగ్గరికి వచ్చాడు అనమాట.
ఓకే.
ఇలా నేను ఒక వేటాడుతున్నప్పుడు ఆవుని చంపేశాను. సో ఏంటి అంటే ఆ వస్తున్న త్రోవలో ఆవు తాలూకు కోటి రక్తపు చుక్కలు,
ఆవు యొక్క అంటే
ఆ ఆవు తాలూకు కోటి రక్తపు చుక్కలు బారువా దగ్గరలో పడి కోటి లింగేశ్వర ఆలయం అని ఒక ఆలయం వెలసింది అక్కడ బారువా దగ్గరలో.
ఓకే అక్కడ. ఓకే.
సో ఈ విషయం తన తమ్ముళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఏం చేశారంటే పాప పరిహారార్థం కింద ఒక శివలింగాన్ని పాండవులు కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు.
అంటే ఆ గోవుని చంపాము అనక దీంతో ఏంటంటే ఒక లింగాన్ని అనమాట అంత.
దీంతోనే దానికి పాప పరిహారం కింద ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు.
ఓకే.
సో ఇక్కడ కనిపిస్తున్న అన్ని శివలింగాలే. మరి ఎవరు ప్రతిష్ఠించినవి ఏంటి ఎలా ఉన్నది మనకు ఐడియా లేదు.
ఓకే.
బట్ ఇక్కడ మనకు కనిపించే అన్ని కూడా శివలింగాలే టోటల్గా. ఇది ఎక్కడో శివలింగం ఉంది, మొత్తం అన్ని శివలింగాలే.
ఓకే.
సో వే అంతా ఇదే అనుకుంటాను పైకి.
ఓకే, అంటే ఇప్పుడు మనం భీముడి కొండకి వెళ్ళే తోవిదా అంటారు.
ఇదే ఇలా వెళ్ళడమే. ఇంకా
ఓకే, అంటే ఆల్మోస్ట్ మనము ఇక్కడ జుదిస్తారు టెంపుల్ వరకు వచ్చేయగలం.
టెంపుల్ వచ్చేసాం.
అక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది.
అక్కడ నుంచి బై వాక్ పైకి వెళ్ళాలి మనం ఎక్కడికి రావాలన్నా.
ఓకే
సో వే అంతా ఇదే అనుకుంటాను పైకి.
ఓకే, అంటే ఇప్పుడు మనం భీముడి కొండకి వెళ్ళే తోవిదా అంటారు.
ఇదే ఇలా వెళ్ళడమే. ఇంకా
ఓకే, అంటే ఆల్మోస్ట్ మనము ఇక్కడ జుదిస్తారు టెంపుల్ వరకు వచ్చేయగలం.
టెంపుల్ వచ్చేసాం.
అక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది.
అక్కడ నుంచి బై వాక్ పైకి వెళ్ళాలి మనం ఎక్కడికి రావాలన్నా.
ఓకే,
ఇది కూడా ఒక శివలింగం లాగా ఉంది, ఏదో క్రియేట్ చేశారు.
ఇక్కడ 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 కూడా ఒక శివలింగం అనేది ప్రతిష్ఠించారు. అయితే అక్కడ ఆంజనేయుని యొక్క విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఇలా చాలా వరకు చాలా శివలింగాలు ఉన్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే పురాణాల ప్రకారము 3 శివలింగాలని విన్నాను, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా శివలింగాలు ఉన్నాయి.
ఇందాకేదో చెప్తా ఆపేసాను, మరి ఏం చెప్తున్నానా?
ఓకే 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 ఓకే,
భీముని పాదం అన్నారు, ఆంజనేయుడి పాదం. ఇక్కడ ఏదో పాదముద్ర ఉంది. ఇక్కడ
పాదముద్ర ఉంది. ఇది ఆంజనేయ స్వామి పాదముద్ర అయి ఉంటుంది.
భీముని పాదం ఉందని నేను విన్నాను. అది భీముని కొండ మీద ఉంటుందేమో భీముని పాదం.
అది భీముని కొండ మీద ఉంటుంది
ఇక్కడ ఏదో ఒక పాదం ఇదైతే ఉంది,
నాకు తెలిసి. అంటే ఇక్కడ ఆంజనేయ విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించారు అని అంటే ఇక్కడ ఆంజనేయుడి యొక్క
ఎగ్జిస్టెన్స్ ఏదో ఉండి ఉంటుంది.
అతని యొక్క పాదముద్ర అనుకుంటాను. ఇది కరెక్ట్గా చూడండి, ఇక్కడ 5 ఏళ్ళు అనేవి తన యొక్క పాదం ఎంత అయితే ఉందో అంత పాదం ఇక్కడ ఉంది చూడండి. చూసారు కదా, చాలా చాలా పెద్ద పాదం ఇది.
ఈ కొండలు బాపురే చాలా ఎత్తుకున్నాయి అన్న. అయితే ఇక్కడున్న ట్రైబల్స్ మాత్రము మనకి చాలా హెల్ప్ చేసినట్టే, ఎందుకంటే మెట్ల రూపంలో రాయిలన్నీ చెక్కున్నారు,
మా నాయన
లేకపోతే చాలా కష్టం.
మనమంటే అలాగే ఎక్కుతాం
ఒకప్పుడు ఒక బీటెక్ సెకండ్ ఇయర్లో వచ్చా ఇక్కడికి. అప్పుడు ఏంటంటే ఈ అంటే 2014 టైంలో వచ్చా.
బాబాయ్.
అప్పుడు మెట్లు ఎట్లేవు, ఓన్లీ కర్ర పట్టుకొని ఎక్కడం, కర్ర పట్టుకొని దిగడమే.
పెద్ద ఎండలేదు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకొంచెం ఎండ ఉంటే ఏంటి పరిస్థితి,
ఏటి పరిస్థితి, ఎక్కడా కూర్చున్నాను, చాలా కష్టంగా ఉంది.
కష్టంగానే ఉంది. ట్రెక్కింగ్కి బాగా ఉపయోగపడే place.
ఉపయోగపడుద్ది
You can do nice trekking here,
ఈ ట్రెక్కింగ్ వాళ్ళు వీడియోలు చేస్తే. నేను ఏంటనుకునేవాడిని అంటే ఇదే ఏదో వీడియో అనుకునేవాడిని, ఇప్పుడు తెలుస్తుంది బాధ.
బాగుంటా.
వామ్మో, మినిమం కింద దిగే టైంకి ఒక 4 కేలు తగ్గిపోతున్నాయి. అసలే మా అమ్మ నువ్వు చిక్కిపోయావురా అంటుంది గడికి.
నేను ఆల్రెడీ చిక్కిపోయాను, నా పరిస్థితి.
నేనేం చిక్కిపోయాను, ఆల్రెడీ బలిసిపోయాను నేను. మీరు చిక్కిపోవడం కాదు, చిక్కిపోవడానికే చిక్కిపోయారు మీరు.
అమ్మా.
ఓకే, కొంచెం ముందుకెళ్తే మనకి మెట్లు వస్తాయి. సో
యుధిష్ఠిర టెంపుల్ నుంచి మనం పైకి వచ్చాం. ఫైనల్గా ఇప్పుడు మన పీక్ పాయింట్ రీచ్ అయ్యాం, భీముడి టెంపుల్. సో ఈ భీముడి టెంపుల్ తాలూకా సిగ్నిఫికెన్స్ ఏంటంటే, పరశురాముడు ఈ భీమేశ్వర ఆలయాన్ని నిర్మించాడనమాట.
ఓకే,
ఇక్కడ బ్రహ్మ హరిహరుల కోసం తపస్సు చేస్తూ ఉన్నాడని చెప్పాను కదా, ఆ టైంలో ఈ భీమేశ్వర ఆలయాన్ని నిర్మించారనమాట.
ఒకసారి
అయితే ఈ టెంపుల్కి ఒక చిన్న ఇది ఉంది, ప్రత్యేకత ఉంది. ఏంటంటే కలియుగంలో ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ టెంపుల్ ఎంట్రన్స్ నుంచి ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఎగ్జిట్కి వచ్చేయగలరు.
ఎగ్జిట్కి అంటే ఇప్పుడు ఫ్రంట్ అంటే ఇప్పుడు మన ముందుకుంది ఈ ఎంట్రన్స్.
ఫ్రంట్ అంటే ఫ్రంట్కి ఉన్నది ఈ ఎంట్రన్స్ వెళ్ళి వచ్చేయగలరు.
ఒకసారి లోపలికి వెళ్ళి చూపిద్దామా?
ఎవరైతే పాపాత్ములు ఉంటారో ఆ లోనే ఉండిపోతారని ఒక చిన్న ప్రతీతి. మనం కూడా ట్రై చేద్దాం.
ఓకే
నేను వెళ్తున్నాను లోనికి.
ఓకే,
నేను అలాగే చాలా మంచివాడిని కాబట్టి ఈజీగా బయటకు వచ్చేస్తాను, ప్రాబ్లం ఏంట్లేదు.
అయితే నేను మంచోడినే కాబట్టి లాగున్న నేను బయటకు వచ్చేస్తున్నాను అనుకుంటున్నాను నేను. ఇది భీముడి యొక్క ఎంట్రన్స్ అనమాట.
సో ఇక్కడ ఒక సో భీముడు
ఇటు నుండి ఎంట్రన్స్ అయ్యి దానికి వెనుక భాగాన ఎగ్జిస్ట్ ఉంటుంది. ఓకేనా? దీని లోపల నుండి వెళ్ళి, దీని లోపల నుండి ఇలా వెళ్ళి కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళు అయితే కొంచెం సింపుల్గా వెళ్ళగలరు అనమాట. ఇక్కడ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ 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 పూజలు అవుతుంటాయి, అన్నీ అవుతుంటాయి. అయితే ఈ ఎంట్రన్స్ నుండి వచ్చి మళ్ళీ ఇది ఎగ్జిట్ అనమాట. ఈ సైడ్ పెట్టారు చూడండి ఎగ్జిట్. కలియుగంలో ఎవరైతే పాపాలు చెయ్యరో వాళ్ళు ఏమంటే ఈ ఎగ్జిట్ నుండి వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. మనము ప్రయత్నిద్దాం. అయితే ఇది ఎగ్జిట్ అనమాట. అయితే కలియుగంలో ఎవరైతే పాపాలు చేయరో వాళ్ళు ఈ అంటే ఇది ఉంది కదా, ఈ ద్వారం నుండి బయటకు వెళ్ళిపోవాలన్నమాట. అలా మన వల్ల కాదు.
మా వాడు పాపాత్ముడు కాదు, కాకపోతే కొంచెం అదే లావుగా ఉన్నాడు కదా, అందుకే రాలేస్తాడు. నేను కొంచెం సన్నం కాబట్టి వచ్చేస్తాను, మరి ఇంకేం లేదంతే. అమ్మా అత్తని చాలా కష్టపడి ఆ లోపల నుంచి బయటకైతే వచ్చేసాను.
యాక్చువల్గా ఈ అప్పుడు కలియుగంలో ఉన్న నమ్మకం ఏమిటంటే ఆ ఎంట్రన్స్ నుండి ఎగ్జిట్ బయటకు రావడం అనమాట. యాక్చువల్గా దీని నుంచి అయితే ఇప్పుడు అప్పుడు మనుషులు తినే తిండి బట్టి కొంచెం నాజుగ్గా దీనికి ఉండేవాళ్ళు. ఇప్పుడు మీకు తెలిసిందని మనం తినే ఫుడ్ గిడ్డు వల్ల మన మనుషులు అనేది చాలా లావుగా ఇదైపోయారు. సో అందుకే నేను రాలేకపోయాను, నేనైతే పాపతున్నాను కాదు. అలాగే చూసుకుంటే మన శివలింగము ఎదురుగా ఒకసారి ఇక్కడ నందిని కూడా ప్రతిష్ఠించారనమాట. ప్రతిష్ఠించారు చూడండి. ఇది పురాతనమైనది కాదు కానీ ఈ మధ్యన ఎప్పుడో ప్రతిష్ఠించినట్టున్నారు. కానీ లోపున్న లింగం మాత్రం చాలా పురాతనమైంది. ఆ తర్వాత ఈ దేవాలయం కూడాను, ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైంది. అయితే మీద యొక్క పార్ట్ చూస్తే కింద జుదేశ్వర్ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ని ఎలా అయితే పైన క్రౌన్ తయారు చేశారో అదే విధంగా ఇక్కడ కూడా క్రౌన్ అనేది తయారు చేస్తున్నారు. ఇది పురాణాల ప్రకారం పరశురాముడు కట్టించాడని ఉంది. చూసారా, మనం యాక్చువల్గా ఇక్కడ ఈ మంచు వల్ల మనకి ఆ రూట్ కనిపించట్లేదు, కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఆ చివార అక్కడ నుంచి అలాగా ఈ కొండలన్నీ ఎక్కి దిగి ఎక్కి దిగి చివరకు మనం ఇక్కడ ఉన్న ఈ భీముడి యొక్క కొండపైకి వచ్చాము. ఒకసారి చూపించు భీముడి కొండని, ఆ కొండని. అది భీముని యొక్క కొండ అన్నమాట.
యాక్చువల్గా నిన్న మనం అటు నుంచి వచ్చాం. ఒకవేళ నిన్న మనస సైడ్ నుంచి ఎవరైనా బై వాక్ వస్తే ఫస్ట్ వచ్చే ప్లేస్ అయితే ఇదేనే. ఫస్ట్ ఇక్కడ దర్శించుకోవడానికి మనకు కనిపిస్తుంది kunthi టెంపుల్. ఈ kunthi టెంపుల్ నుంచి దర్శించుకున్నాక మనం టోటల్గా పైకి వెళ్తాం, ఇందాక మనం చూపించిన హిల్ పాయింట్ దగ్గరికి. సో ఫైనల్గా మన డెస్టినేషన్ ఎండింగ్ పాయింట్ ఇదేని, Kunti temple. So temple view ఎలా ఉందో ఒకసారి చూడండి. సో ఇప్పుడు మనం కుంతీదేవి టెంపుల్ లోపల ఉన్నాం. సో ఇన్నర్ వ్యూ ఒకసారి చూసుకుంటే ఇక్కడ ఒక గోపురం ఉంది. ఈ గోపురం లోపల ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దాని ఆపోజిట్లో ఒక నంది ఉంది, ఒక నంది. ఆ నంది ఆపోజిట్లో ఇంకో శివలింగం చిన్నది ఒకటి ఉందన్నమాట. సో గోపురంకి ఆపోజిట్ లోపల ఇంకా చిన్న గుడి లాంటిది ఒకటి ఉంది. అందులో 6 to 7 idols ఉన్నాయి. సో ఈ ఐడల్స్ ఏంటంటే మనకు ఐడియా లేదు. ఈ టోటల్ మొత్తం కనిపిస్తున్న ప్రదేశాన్ని kunthi టెంపుల్ అంటారు. ఒకసారి ఈ గోపురం లోపల ఉన్న మాన్యుమెంట్ని ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. సో ఇక్కడ ఓన్లీ ఒక్క శివలింగం మాత్రమే ఉంది. సో ఈ శివలింగాన్ని దర్శించుకొని బయటకు వస్తున్నాను.
సో ఇక్కడ మనకి 4 బోర్వెల్స్ కనిపిస్తున్నాయి. So 1, 2, 3 and the next one is 4. ఈ 4 బోర్వెల్స్ ఏంటంటే, సో ఎవరైతే బై వాక్ వస్తారో వచ్చేవాళ్ళు ఇక్కడే స్నానం గట్టా చేస్తారు. సో ఈ బై వాక్ అనేది ఎలా అంటే మన్సా సబకోట మీద నుంచి ఇందాక చూపించాను కదా ఎంట్రీ, సో అటు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడాను ఎంట్రీ పాయింట్ అయితే ఈ కుంతీదేవి టెంపుల్. సో అలా కాకుండా పలాస నుంచి గొప్పిలిపై నుంచి ఎవరైతే వస్తారో ఈ ఏరియా నుంచి, సో ఈ రూట్ నుంచి వచ్చే వాళ్ళకి ఇందాక మనం చూపించిన హిల్ పాయింట్ అనేది entry point. So by walk వచ్చి మన్సా నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ స్నానం చేసి కుంతీదేవి టెంపుల్ దర్శించుకున్న తర్వాత ఈ పైనుంచి యుధిష్ఠిర్ టెంపుల్ అలానే భీముడి కొండ ఇవన్నీ కూడా చూస్తారనమాట. సో మనకు ఒడియా అంతకేం రాదు, బట్ ఈ బోర్డు చూస్తుంటే మాత్రం ఏదో హోమం చేసుకునే ప్లేస్లో అయితే కనిపిస్తూ ఉంది. ఒకసారి లోనికి ఎక్స్ప్లోర్ చేద్దాం ఏముందో. సో ఇక్కడ ఒక తులసి కోట అయితే ఉంది. ఈ తులసి కోట పక్క నుంచి వస్తే ఇక్కడ విగ్రహం ఉంది. సో 3 ముఖాలు కలిగి లేవు కాబట్టి బ్రహ్మ కాదేమో అనుకుంటున్నాను. I don't know. Okay, done.
మరేందుకు మనోజ్ అడుగుతాను మరి కవర్ చేసి కవర్ చేయాలి. నన్ను ఖచ్చితంగా ఎదుర్కొనే శివుడే ఉంటాడు.
సో ఇది హోమం చేసుకునే ప్లేస్లో అయితే ఉంది. శివుని విగ్రహం ఉంది, మిగతా దేవుడి తాలూకు ఫొటోస్ అన్నీ ఉన్నాయి. సో ఇది హోమం చేసుకునే ప్లేస్, మనం అనుకుంది కరెక్టే. ఇదైతే హోమం కాలుస్తారు. సో ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్న వాళ్ళు రాయగడ బ్లాక్, గజపతి డిస్ట్రిక్ట్, ఒడిశాలో ఉంది ఈ మహేంద్రగిరి హిల్స్ అన్నది. ఇది పలాస నుంచి ఎగ్జాక్ట్గా మీకు 45 కిలోమీటర్స్ జర్నీ. సో అలా కాదు మేము విశాఖపట్నం విజయనగరం నుంచి వస్తామనుకుంటే పలాస రైల్వే స్టేషన్లో దిగి బై రోడ్ 43 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. అలా కాకుండా పర్లాకేమిడి నుంచి వచ్చే వాళ్ళకి 59 కిలోమీటర్స్ జర్నీ వస్తుంది. It's the best place.
అలాగే ఇప్పుడు మనకి భువనేశ్వర్ నుండి కానీ బరంపురం నుండి కానీ రావాల్సిన వాళ్ళు ఉంటే భువనేశ్వర్ వాళ్ళు బరంపురంలో దిగి బరంపురం నుండి బై రోడ్డు 89 కిలోమీటర్స్ వస్తుంది. నియర్లీ 3.5 hours 3 hours పడుతుంది. అలాగే బరంపురం నుండి వచ్చిన వాళ్ళు కూడాను బరంపురం నుండి అటు నుండి రావచ్చు. అలానే మన మందస ఇక్కడ నుండి వచ్చిన వాళ్ళు హరిపురం, మందస అటువైపు ఉద్దానం వ్యక్తులు మాత్రము మందస పైగా సాబకోట పై నుంచి రావచ్చు. అది కూడా దగ్గరగా ఉంటుంది.